Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Fest. నేను గౌసియా. ఇవాళ మరో సూపర్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది బేబీ కార్న్ అండి. బేబీ కార్న్తో మంచూరియా, చిల్లీ మంచూరియా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో రెసిపీ చూపిస్తున్నాను. మరి లేట్ ఎందుకు, ఈ సూపర్ టేస్టీ స్నాక్ ఐటమ్ మీద ఒక లుక్ అయితే వేయండి.
ఈ సూపర్ టేస్టీ రెసిపీ కోసం నేను ఫస్ట్ బేబీ కార్న్ తీసుకున్నానండి. ఇది మనకి ఏ సూపర్ మార్కెట్లో అయినా ఈజీగా అవైలబుల్గా దొరికేసిద్ది. వీటిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. నేను ఇలా ఈ షేప్లో కట్ చేసుకున్నాను, మీరు రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు. ఒక బౌల్లో ఈ పీసెస్ అన్నీ యాడ్ చేసుకొని వీటికి డబల్ రేషియోలో వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి, అంటే సప్పగా ఉండకుండా ఉండటానికి. మిక్స్ చేసుకొని ఫ్లేమ్ ఆన్ చేసుకొని ఇవి మొత్తం కంప్లీట్గా బాయిల్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. ఇందులో మనం వేసిన వాటర్ క్వాంటిటీ అనేది హాఫ్కి పైగా తగ్గిపోయిద్ది. అప్పుడు మనం ఒకసారి చెక్ చేసుకొని బాయిల్ అయిందా లేదా అని అందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ డ్రైన్ చేసేసేయాలి ఇలాగా. తర్వాత ఇవి చల్లారేలోపు మరో బౌల్లో ఒక కప్పు మైదా, ఒక కప్పు కార్న్ఫ్లోర్, ఒక పావు టీ స్పూన్ నల్ల మిరియాల పౌడర్, టేస్ట్కి సరిపడా ఉప్పు, సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర, ఒక పించ్ కారం, అర టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ ధనియాల పౌడర్, ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ మొత్తం డ్రై అయిపోయిన తర్వాత మనం బాయిల్ చేసి ఉంచుకున్న కార్న్ఫ్లోర్, baby corn పీసెస్ వేసుకొని మంచిగా కోట్ చేసుకోవాలండి. ఇందులో ఉన్న వాటర్ చెమ్మతోనే పర్ఫెక్ట్గా కోట్ అయిపోతాయి. ఇంకా మనం ఎక్స్ట్రా వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కోట్ అయిపోయిందో. వీటిని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. డీప్ ఫ్రై కోసం అని చెప్పి నేను స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో ఆయిల్ తీసుకున్నాను డీప్ ఫ్రైకి సరిపడా. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కోట్ చేసి ఉంచుకున్న బేబీ కార్న్ పీసెస్ని ఈ విధంగా ఆయిల్లో వేసుకుంటున్నానండి. ఇలా మన ఆయిల్ క్వాంటిటీని బట్టి ఎన్ని పడతాయో చూసి వేసుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ టైం పట్టిద్దండి. మీడియం ఫ్లేమ్లో ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. మనకు తెలిసిద్ది అవి క్రంచీగా అయ్యాయా లేవా అనేది. ఇలా మొత్తం ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వీటిని టోస్ట్ చేసుకోవాలి. దీనికోసం మరో ప్యాన్లో ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న అల్లం, సన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లి, సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని ఒక 30 సెకండ్స్ వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత దీంట్లో మనం క్యాప్సికమ్, సిమ్లా మిర్చి అంటారు కదా, అది ఇలా క్యూబ్స్లా కట్ చేసుకొని వేసుకొని ఇవి మగ్గడానికి ఒక 1 మినిట్ వేపుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఇంకొంచెం వాటర్ యాడ్ చేద్దాం.
త్వరగా మగ్గడానికి క్యాప్సికమ్. ఇలా వాటర్ ఒక పొంగు రావడం స్టార్ట్ అయిన తర్వాత దీంట్లో సాసెస్ యాడ్ చేసుకోవాలండి. 1 table spoon red chilli sauce, 1 table spoon soya sauce వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ వాటర్ నేచర్ ఎక్కువ ఉంది కాబట్టి కన్సిస్టెన్సీ థిక్ అవ్వడానికి నేను కార్న్ స్టార్చ్ కలుపుతున్నాను 1 టేబుల్ స్పూన్. ఇది వేయగానే పర్ఫెక్ట్ స్ట్రక్చర్ అయితే వచ్చేసింది మనకి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో, చాలా కలర్ఫుల్గా చాలా యమ్మీ యమ్మీగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు దీంట్లో మనం ఫ్రై చేసి ఉంచుకున్న బేబీ కార్న్ పీసెస్ వేసుకొని టోస్ట్ చేసుకోవాలండి. ఇది హై ఫ్లేమ్లో పెట్టి టోస్ట్ చేయండి. లో ఫ్లేమ్లో పెడితే మనకి క్రంచీగా ఉన్న బేబీ కార్న్ అనేది స్మూత్ అయిపోయింది. ఇలా మంచిగా మిక్స్ చేసుకొని కొత్తిమీర చల్లి ఒకసారి కలుపుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసేయాలి ఫ్రెండ్స్. అంతే అండి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను చూడండి. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఇది బేబీ కార్న్ చేసిన రెసిపీ అంటే ఎవరు నమ్మరు, అంత టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి.
వావ్, చాలా జ్యూసీ జ్యూసీగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక రెస్టారెంట్ స్టైల్లో చేసాం కాబట్టి ఒక 5 స్టార్ హోటల్లో తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది మీకు. డెఫినెట్గా ట్రై చేయండి. మరి నేను చూపించిన ఈ బేబీ కార్న్ మంచూరియా రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends. Thank you, bye bye.